Har Har Mahadev అందరికీ. శివాలయంలో శివుడికి సమర్పించిన నైవేద్యము తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకోవచ్చా వద్దా అనే సందేహము ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో కొందరు మనల్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారు. అసలు ఏమి చేయాలి అయితే మన శాస్త్రవాక్యాలు ఏమంటున్నాయి అంటే, రోగం హరతి నిర్మాల్యం శోకం తు చరణోదకం అశేష పాతకం హంతి శంభోర్ నైవేద్య భక్షణం. అర్థాత్ శివుని నిర్మాల్యము అంటే పుష్పాలు మొదలైన అన్ని అవి రోగాలను హరించగలవు. శోకం తు చరణోదకం, ఆయన పాదోదకం శోకాన్ని తొలగిస్తుంది. అశేష పాతకం హంతి శంభోర్ నైవేద్య భక్షణం, శివుని నైవేద్యం ప్రసాదంగా తీసుకోవడం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి. దృష్ట్వాపి శివ నైవేద్యం యాంతి పాపాని దూరతః భుక్తేతు శివ నైవేద్యే పుణ్యాన్యాయంతి కోటిశః. అర్థాత్ శివ నైవేద్యాన్ని దర్శించి దర్శించిన మాత్రం చేతనే పాపాలు దూరం అవుతాయి. ఆ ప్రసాదం తీసుకోవడం వల్ల కోట్లాది పుణ్య ఫల ఫలితాలు మనకి లభిస్తాయి అని మన శాస్త్రం చెప్తుంది. అయితే విశేషంగా ఎవరు శివ నైవేద్యం తీసుకోవచ్చు అంటే ఇంకొక శ్లోకం కూడా మనకి ఆ, శాస్త్రకారులు చెప్తున్నారు. శివదీక్షాన్వితో భక్తో మహాప్రసాద సంజ్ఞకం సర్వేషామపి లింగానాం నైవేద్యం భక్షయే శుభం అని చెప్పారు. శివదీక్ష పొందిన భక్తులు వారు ఏ శివలింగంపై నైవేద్యమైనా భుజింపవచ్చు. అయితే ఇతర మంత్రాలు అంటే విష్ణు దీక్ష మొదలైన దీక్ష పొందిన భక్తులు ఉంటారు కదా, వారు చండీశ్వర అధికారం లేని శివలింగాలపై మాత్రమే నైవేద్యం తీసుకోవాలి అని చెప్పారు. అయితే చండీశ్వర అధికారం లేని శివలింగాలు ఏంటి అని మనం ప్రశ్న ప్రశ్న వస్తుంది మనందరికీ. అయితే మన శాస్త్రవాక్యాలు ఎలా ఉన్నాయి? బాణలింగే చ లోహే చ సిద్ధలింగే స్వయంభువి ప్రతిమాసు చ సర్వాసు నచండోధికృతో భవేత్ అన్నారు. అయితే దీనికి అర్థం ఇలా వస్తుంది ఏంటంటే, బాణలింగేచ, బాణలింగాలు అంటే మనకి నర్మదా నర్మదా లింగాలు దొరికినవి, నర్మదా లింగాలు, బాణలింగాలు అంటారు వాటిని. స్వర్ణలింగాలు, సిద్ధులచే ప్రతిష్ఠించిన లింగాలు, తర్వాత స్వయంభూ లింగాలు, శివ ప్రతిమలు, ఈ లింగాలపై చండీశ్వరుని అధికారం ఉండదు కాబట్టి అందువల్ల ఇక్కడ ప్రసాదం తీసుకోవచ్చు అని చెప్పారు. అయితే ఒక ముఖ్యమైన నిబంధన, ఎక్కడైతే చండి చండీశ్వరుని అధికారం ఉన్న ఆలయాలు ఆలయాలు అయితే కనుక మరి మరి ప్రసాదం ఎలా తీసుకోవాలి అని మనకి డౌట్ వస్తుంది, సందేహం వస్తుంది. అయితే మన శాస్త్రవాక్యాలు ఎలా చెప్తున్నాయి? లింగోపరిచ యద్రవ్యం తద్గ్రాహ్యం మునీశ్వరాః యల్లింగ స్పర్శ బాహ్యతః తజ్ఞేయం సుపవిత్రకం అని చెప్పారు. అయితే శివలింగం మీద నేరుగా పెట్టిన వేసిన ద్రవ్యాన్ని మనం తీసుకోకూడదంట. శివలింగం పక్కన పెట్టిన నైవేద్యం మాత్రము ఆ, పవిత్రమైనదిగా మనకి పరిగణించబడుతుందట అని చెప్పారు. అయితే అందరము అందరు భక్తులు ఇది తెలుసుకోవాలి. అందరు భక్తులు కూడా ఇది కాబట్టి జాగ్రత్తగా భక్తితో మరియు జ్ఞానంతో శివ నైవేద్యాన్ని తీసుకుందాం. హర హర మహాదేవ్.